అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బోనాల పండుగకి వెళ్తున్నాం. ఇగో మా అమ్మ వాళ్ళ ఇంటికి. చూపిస్తాను బోనాలు ఏ ఏ దేవుళ్ళకి చేసిర్రో. ఇగో ఇంతమంది వెళ్తున్నాం. ఇగోండి. హాయ్ చెప్తుండు మా సారు. మా పెద్దోడు రాలేడు, తర్వాత వస్తారంట వాళ్ళు. మమ్మల్ని దింపేయనీకి వచ్చిండు. ఎవరి?
ఏం చెప్తావు చెప్పు. మీ అమ్మ ఇంటికి నువ్వు పోతావు, మా అమ్మ ఇంటికి పోతున్నావు. నేను ఏమన్నా చెప్పనీకి ఏం లేదు పో.
నువ్వు కూడా రా, నిన్ను వద్దన్నారా?
నేను రాను.
రాకు, మమ్మల్ని దింపేసిపో.
గదే పని కదా వచ్చిందే దానికి, ఇప్పుడు దింపేసిపోతానికి. చల్ పోరిగా, నాకు సంబంధం లేదు, పోరి దిగురి.
ఇక మమ్మల్ని ఈడ దింపేస్తుండు. ఈ నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ పోతాం, దగ్గరే ఉంది. దింపేసి వెళ్ళిపోతుంది.
ఆపేలే. దమ్ము వచ్చేసింది అన్నప్పుడు.
మీరు దగ్గరుంటే లాభం లేదు, దూరం ఉంటేనే బాగుంటుంది. అందుకనే మర్యాద ఉండదు.
హాయ్. హాయ్.
అదే, అదే. మీరు మర్యాద ఉండదు.
హాయ్ చెప్పు.
Hi, hi.
Hi, మా చిన్నోడు హాయ్ చెప్తుండు. ఇగో మా నాన్న ఏం చేస్తాడు. ఇగో మా అమ్మ ఇట్లా న్యాచురల్వి యూజ్ చేస్తుంది, పండగలు వచ్చినా ఏది వచ్చినా కానీ.
బోనాలు అయినాక చేస్తాం, మళ్ళీ పెడతాం.
మా మేడం ఏమేమి వండిందో ఏమో. ఇదిగా పరమన్నం చేసిర్రు, నైవేద్యాన్ని వండిర్రు. నేను వచ్చేసరికి ఇవన్నీ రెడీ చేసిర్రు, వేప కొమ్మలు, కొబ్బరికాయలు. అమ్మ, బోనాలు కూడా ఉదిచ్చేసిర్రు. నయమే.
ఉల్లిపొరక కూడా ఖరాబ్ కావచ్చు. ఉల్లిగడ్డలు వస్తాయమ్మా. ఉల్లిపొరక, ఉల్లిగడ్డలు వస్తాయి. ఉల్లిగడ్డలు వస్తాయి. ఖరాబ్ చేయకుండా.
అమ్మా, ఏముండని పొందని కావాలి ఉండదు.
ఇగో, మాంకాలమ్మకి ఇగో ఇటు పెట్టు.
ఎటు? ఇది మీదికి? ఆ. ఇది మాంకాలమ్మకు పరమన్నమా?
ఆ. అదే కూడా.
ఇది మాంకాలమ్మకా? ఆ. పరమన్నమ్మ.
ఏంది?
కూర్చోరా అమ్మా, అది తెచ్చుకొని కూర్చో. కానీ గీరేది.
ప్రసాదాలన్నీ రెడీ అయినాయి. ఇక కుండలల్లో వేస్తున్నాను. ఇక పరమన్నమేమో మహంకాళమ్మ వారికి, ఇక పసుపు అన్నమేమో గ్రామ దేవతకు అని అంటే మన ఊరు పోషమ్మకు అన్నట్టు. బెల్లన్నమే ఆమెకు స్వీటు, బెల్లన్నమే ప్రసాదం ఎక్కుతుంది కాబట్టి అది చేసినారు. ప్రసాదాలు అన్నీ మనం ఈ ప్రసాదాలు కూడా మేము సరికి సరి పెట్టము, కొద్దిగా ఎక్కువ తక్కువ అన్నట్టే వేస్తుంటాము. ఇగో ఇప్పుడేమో పోషమ్మకు. వాళ్ళు పూదిచ్చుడు చేసుడు అంతా వాళ్ళ వంతు అయితే, నైవేద్యం వేసుడు నా వంతుకు వచ్చింది అన్నట్టు. నువ్వు ఒక్క పని చేయవని నాకు అదొకటి పెట్టినారు. ఏ అమ్మవారికి చేసుడు ఎవరికైనా కానీ చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లా ఇసుక అనేది రాదు. అందులో పెరుగు, బెల్లం, చింతపండు అన్నీ కలిపి వేసుకున్నాం. ఇది అమ్మవారికి ముందల గుడి ముందు సాక పెట్టనీకి అన్నట్టు. ఇవి కుండ పైన పెడతాం. చాక పెట్టనీకి అన్నీ రెడీ చేసుకున్నాము. ఇక బోనము అనేది వేప కొమ్మలతో రెడీ చేయాలి. అట్లా వేప కొమ్మలతో రెడీ చేసి దానిపైన ఆ ముంత పెడతాం. ముంత పైన మళ్ళీ వేప కొమ్మలు పెట్టి దీపాలు పెడతాం. అదిగో ఇగో రెడీ అయిపోయినాయండి. ఇక బోనాలు రెడీ అయిపోయినాయి. ఇక మేము ఎత్తుకుపోవడమే ఉంటుంది. మీరు ఎప్పుడు రెడీ అవుతారు, మీరు ఎప్పుడు అవుతారు అని మా ఇంట్లో ఒకటే లొల్లి. మేము కూడా రెడీ అయ్యేసి వచ్చినాము. దీపాలు ముట్టియాలి ఫస్ట్ అని దీపాలు ముట్టించినాం. మా అంకాలమ్మ కాడికి ఎత్తుకుపోయేటప్పుడే రెండు ముట్టిస్తున్నాం. ఇంకా ఈ దీపం కూడా వెలుగుతుంటుంది కదా అని రెండు ఒకటేసారి ముట్టించేసారు. అన్నీ రెడీ చేసుకున్నాం, వెళ్తున్నాము. అయితే మేము బోనాల దగ్గర కంపల్సరీ కొబ్బరికాయ కొడతాం. ఇంకా అందరి సంగతి ఏమో మనకు తెలియదు కానీ మా అమ్మ వాళ్ళు అయితే ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే కొడతారు. అగరబత్తీలు ముట్టించి కొబ్బరికాయలన్నీ రెడీ చేసి పెట్టిర్రు. ఫాస్ట్గా వెళ్ళేసి వద్దాము. ఎందుకంటే ఫాస్ట్గా ఎందుకు వెళ్ళేసి వచ్చడం అని అంటే మా అక్క వాళ్ళ ఇంటికాడ కూడా సేమ్ ఇదే బోనాల పండుగనే. ఇంకా ఆమె రాకపోతే ముఖం మార్చుకుంటుందని తొందరగా ఇక్కడ చేసి అక్కడికి వెళ్దామని రెడీ అయినాము. కొబ్బరికాయ మా అమ్మ కొట్టింది. అంటే ఇంట్లో పెద్దవాళ్ళే కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి మా చిన్నోడు వాడు కూడా ఈరోజు ఉపవాసం ఉన్నాడు. వాడు కూడా ఉపవాసం ఉన్నాడు. వాడికి కూడా ఏం పెట్టలేదంట. తొందర తొందరగా చెయ్యాలని, మళ్ళా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, ముందు అయితే ఫస్ట్ బోనాలు రెడీ చేయాలని బోనాల మీద పడ్డారు. ఈరోజు వాడిని పట్టించుకోలేరు. వాడికి ఆగమాగం అవుతుంది వానికి.
ఇక రెడీ అయ్యి వెళ్తున్నాము. నేనేమో నీళ్ళ శాఖ కొబ్బరికాయలు నేను పట్టుకున్నాను. ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం చేసుడు అని మా మరదలే ఎత్తుకుంటానని వాళ్ళ ఆమెకే ఎత్తింది బోనం. నేనేమో ఇవి శాఖ చెంబు కొబ్బరికాయలు అన్నీ తీసుకొని వెళ్తున్నాను. బయటికి వెళ్ళినాము. ఎంత జాగ్రత్తనో. ఎవరికైనా పిల్లలకి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే అదొక తీపి జ్ఞాపకము. సేమ్ మాకు కూడా అట్లనే ఉండేది. కాకపోతే మాకు మా అమ్మమ్మ తాత ఎవరు లేరు. అందుకనే మా నాన్నమ్మ మా తాతను చూసుకొని మేము అమ్మమ్మ వాళ్ళని ఫీల్ అయ్యేటోళ్ళము. కానీ అది మాకు తీరలేని లోటు అని చెప్పుకోవాలి. కానీ మా పిల్లలకైతే అట్లా కాకుండా నేను వెళ్ళకున్నా సరే కానీ మా పిల్లల్ని ఖచ్చితంగా పంపిస్తాను. రెడీ అయ్యి ఇక రెడీ అయినాము. కానీ బోనం ఎట్లా ఎత్తుకుంటుందో ఏమో అని భయమైంది. ఎందుకంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇట్లా బిందెలల్లా అట్లాంటి అవి స్టీలు దాంట్లల్లో చేస్తున్నారు, చేసేవాళ్ళంట. కొంచెం గ్రిప్ ఉంటుంది అక్క, నాకు కుండ కదా కొద్దిగా భయం ఉంది అని అన్నది. పర్లేదు బాగానే ఎత్తుకుంది, మరి ఎట్లా నడుస్తుందో చూద్దాము. ఏం కాదు నాకు బొట్లు అంటినా సరే కానీ నేను గట్టిగా పట్టుకొని నేనే ఎక్కిస్తాను, ఎందుకంటే నేను ఫాస్టింగ్ ఉన్నాను అక్క అని అన్నది. సరేలే ఎట్లయితే ఏమి, ఇక దేవుడికి అట్లా ఉండి ఇవ్వడం కూడా చాలా గ్రేటు. మేము వెళ్ళేసరికి 2-3 అయ్యింది. అందరం కలిసి వెళ్తున్నాము. ఎంత మంచిగా అనిపించిందో అట్లా పోవడం, చాలా మంచిగా అనిపించింది. అక్కడికి మా మమ్మీ రమ్మనంటే రాను, మళ్ళీ మీరు వచ్చేసరికి లేట్ అవుతుందమ్మా, పిల్లలు మళ్ళీ ఆకలి అంటారని మా అమ్మ ఇంటికాడ ఉండి వంట చేసింది. మేమేమో గుడికి వెళ్ళినాము. 5 చుట్లు తిరుగుతాం కదా, అట్లా 5 చుట్లు తిరిగి ఆమెకు అమ్మవారికి బోనము ఇచ్చి రావాలి. మామూలుగా మనం ప్రదక్షిణ చేస్తాం కాబట్టి ఇక్కడైతే బోనాల పండుగ కంపల్సరీ బోనం ఎత్తుకొని తిరగాలి. ఇంకా అయిపోయింది, వెళ్తున్నాం ఇక. తెచ్చేటప్పుడు చేతిలో పట్టుకొచ్చినా పర్లేదు, ఇంకా తనేమో నేను పైన పెట్టుకుంటానని పెట్టుకుంది. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక గుడికి మా అమ్మ రెడీ అయిపోయింది, పోచమ్మ దగ్గరికి. అదే గ్రామ దేవత ఊరు పోచమ్మ అంటారు చూడు, ఇంకా ఆడికి వెంట వెంటనే రెడీ అయ్యి వెళ్ళిపోయినాం. ఇక మా సారు వీడియో తీసేటప్పుడు అగో ఛార్జింగ్ వైర్ అనేది చేతుల్నే పట్టుకున్నాడు. మంచిగా కనిపిస్తుంది చూడండి, అట్లా కనిపిస్తుంది అని అంటే ఏం కాదు అదే మంచిగా కనిపిస్తుంది అని అంటున్నాడు. ఈయనతను వాదించడం ఎందుకని నేను కూడా సైలెంట్గా ఊరుకున్నాను. కానీ చాలా దూరం ఉందండి అమ్మో గుడికైతే. మేము కొద్ది దూరం ఒక 4-5 అడుగులు వేసి ఈ తర్వాత కార్లో వెళ్ళినాము. అంటే చాలా దూరం, అంటే ఒక ఊరికి పోయినట్టు అనిపించింది మాకు.
గుడికాడికి వచ్చేసినాము. ఇక లాస్ట్ అమ్మవారికి బోనము ఇవ్వాలి. కానీ ఇక్కడ గుడి చాలా పురాతనమైన గుడి, చాలా బాగా అనిపించింది. వీడికి మా మమ్మీ వచ్చింది చూడండి. బోనం ఎత్తుకొని ఎట్లా నడుస్తుందో అనుకున్నాము, బాగానే నడిచింది. నాకైతే ఆ బోనం చూస్తేనే భయమైంది, ఎట్లా నడుస్తుందో ఏమో అని. కానీ గుడి నిజంగా లోపలికి వెళ్ళినాము, ఆ వీడియో తీయలేదు, వాళ్ళు ఏమంటారో ఏమోనని బయట నుంచే తీసినాము. కానీ చాలా మంచిగా అనిపించింది. ఇంకోటి చూడండి, అమ్మవార్లకు ఏ చిన్న గుడి అయినా కానీ గ్రామదేవత గుళ్ళు ఆషాఢంలో వచ్చిందంటే కంపల్సరిగా పూజలు అందుకుంటారు. ఏ మారుమూల గ్రామంలో ఉన్నా లేకపోతే ఏ సిటీలో ఉన్నా కానీ ఇంటికి రావాల్సిందే, బోనం చేయాల్సిందే. ఇదే మన ప్రత్యేకత కదా అండి. మీరు ఎట్లా అనుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బోనం అంతా ఇక దేవుడికి అర్పించి, ఇగో ఆ ముందల వేప ఆకులు ఉన్నాయి చూడు, అవి సాక పెడతామండి. నేను ఇంతకుముందు చెప్పినాను కదా, చింతపండు, బెల్లము, పెరుగు వేసి అవి ముందల అట్లా సాక పెడతాం అన్నట్టు. పెట్టి బోనం కూడా అక్కడే పెట్టి కొద్దిసేపు ఇక కొబ్బరికాయ కొట్టి కొద్దిసేపు అట్లా కూర్చుందాం అన్నట్టని మేము కూర్చున్నాము. చాలామంది అయితే ఎవరేం కూర్చోలేదు, ఇష్టం వాళ్ళది కదా. కానీ గుడికి వెళ్తే ఖచ్చితంగా మాత్రం కొద్దిసేపు కూర్చొని రావాలని అంటారు, అది పెద్దలు చెప్పిన మాట. ఇక అయిపోయినాయి బోనాలు, దేవుళ్ళకు ఇచ్చేటివి అయిపోయినాయి. అందరికీ హాయ్ చెప్పండి అని అంటుంటే మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇగో కొట్టిన కొబ్బరి ముక్కలు ఉంటాయిగా, ఆ కొబ్బరి ముక్కలు తినుకుంటా ఈడ కూర్చున్నాము. ఇక అయిపోయిందమ్మ, దేవుళ్ళ బోనాలు అయిపోయినాయి. కానీ ఇక మా పొట్ట పూజ కావాలని మాకు ఫుల్ ఆకలి అవుతుంది. అప్పటికే 3 అయ్యింది, ఫుల్గా ఆకలి అవుతుంది. ఎక్కడోళ్ళు అక్కడ కూర్చున్నాం, కాకపోతే వంట అయిపోయింది. ఫుల్గా ఆకలి అవుతుంది, నాకు ఆకలి అవుతుంది. ఇగో నాకు తిననీకి మా అమ్మ మురుకులు చేసింది, మురుకులు ఇచ్చింది. ఇక మావోడు వాడికి కూడా ఒక ఉపవాసం కదా, వానికి అన్నం పెడుతున్నారు.